sama6 TV news కి స్వాగతం. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండలం మర్తిడి శివారులో అన్నదమ్ములైన బెడికల చెన్నయ్య, బెడికల బక్కయ్య 167/52 ఆ 167/52 బై ఆ బై ఆ 167/78 ఆ సర్వే నెంబర్లలో మొత్తం సుమారు 8 ఎకరాల వరి పొలం కలదు. బెడికల బక్కయ్య 2023లో చనిపోయారని, ఇతని ఆస్తి విలాస్ పేరిట రాసిచ్చారని, బెడికల బక్కయ్యకు సంతానం లేదు అని, కావాలని దుర్గం అమృత తప్పుడు పత్రాలు సృష్టించి వాటా కావాలని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తుందని బెడికల చిన్నోడు ఆరోపణ చేశారు. ఇట్టి వరి పొలంలో నాటిన నారును రాత్రికి రాత్రి గడ్డి మందుని కొట్టి ధ్వంసం చేశారని రైతు బెడికల చిన్నోడు అతని కుటుంబ సభ్యులు తెలిపారు. ధ్వంసం చేసిన వారు దుర్గం హనుమంతు, దుర్గం రాజారాం, దుర్గం అమృత, సుందిళ్ల తిరుపతి, బషరత్ ఖాన్ ఆరోపించారు. తమకు 2 లక్షల పంట నష్టం జరిగిందని బాధిత కుటుంబం పేర్కొన్నారు. వీరితో ప్రాణహాని ఉందని, వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బాధిత కుటుంబ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లుగా తెలిపారు. న్యాయం చేయాలని కోరుతున్నారు.
కానీ వాని ఒక్కసారి గీకి కొడితే అంతా సీదా అవుతుంది.
చేసిందే పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం.
ఇంట్లో అందరు ఏడుస్తున్నారు సార్. ఇక్కడ నుంచి వాళ్ళు జరుగుతలేరు. ఊర వాళ్ళు అందరు ఇక్కడనే ఉన్నారు.
కొద్దిగా అన్న ఉండాలి. ఇంత ప్రోత్సహిస్తారా? మీరు కూడా ప్రోత్సహిస్తారు, వీళ్ళు కూడా ప్రోత్సహిస్తారు.
వాళ్ళకి తెలియదు, అంత డిపార్ట్మెంట్ కి తెలుసు ఇది ఎవరు చేపిస్తాను అనేది అంత తెలుసు. అందరు
చేపించేటోడు తెలుసు. తెలిసినాక కూడా వాడిని పట్టించుకుంటలేడు. లింగన్న కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని పొద్దున్న పోలీస్ స్టేషన్ లో కూర్చుంటే పెడతాడు ఎస్ఐ. నిందితులను ఏమంటే వాడు ఏమన్నా అంటే నేను 100 రూపాయల కేసు పెడతా సార్, వాళ్ళ మీద ఫైన్ కేసు 100 రూపాయల ఫైన్ కేసు పెడతాడా? ఇది ఎంత పెద్ద నష్టం జరిగింది చెప్పు. కొద్దిగా సిగ్గు మానం ఉండాలి.
ఎక్కడ మందు కొట్టింది? ఎక్కడ?
ఉండండి, ఉండండి, వీడియో ఉండండి, ఉండండి.
ఈ బాండ్ పేపర్ వేస్ట్ అన్న వాళ్ళు ఫస్ట్ టైం వింటున్నా సార్. బెజ్జూరు మండలంలో బాండ్ పేపర్ చూసినా కూతురు అంటున్నా. దేని కూతురు సార్? కూతురు అయితే గిది పని చేస్తుందా? గిది పని చేస్తుందా కూతురు అయితే? ఇది బాండ్ వేస్ట్. ఇప్పుడు మీరు ఏమన్నా అంటే బాండ్ వేస్ట్ అని నిరూపించండి సార్.
ఎక్కడ మందు ఎక్కడ కొట్టిర్రు? మందు ఎక్కడ కొట్టారు?
బస్ స్టాండ్ దగ్గర కూడా కొట్టిర్రు, ఇక్కడ కూడా కొట్టిర్రు. రెండు పొలాలు నాశనం అయినాయి.
చూపెట్టండి, చూపెట్టండి ఎక్కడ కొట్టారు?
ఇది మొత్తం సార్.
ఏది?
ఇది మొత్తం.
ఎన్ని ఎకరాలు ఇది?
ఇది 5 ఎకర్, 2 ఎకరాలు.
2 ఎకరాలు. ఎవరు కొట్టిర్రు?
దుర్గం అమృత, దుర్గం హనుమంతు, ఆమెతో పాటు ఇంకా నలుగురు.
నీకు ఎట్లా అనుమానం? ఎట్లా
అనుమానం లేదు సార్, లైవ్ లో చూసాం, మా ఫ్యామిలీ చూసింది.
చూసి
అంటే బస్ స్టాండ్ సైడ్ అక్కడ కూడా ఉంది మా పొలం, 3-3 ఎకరాలు ఉంది మా పెదనాన్నది, మా నాన్నది. అయితే పెదనాన్న పట్ట మీద ఉన్న భూమి మా అన్నకు బాండ్తో సహా రాసి ఇచ్చింది సార్. ఇది మేము చాలా సార్లు బెజ్జూరు మండలం పోయి చెప్పినాం. ఆమె ఎన్ని సార్లు ఆపిందంటే అన్ని సార్లు ఆపింది మా భూమిలో ఈ పంట వేయకుండా. అయినా మేము కేసు వేయడానికి పోయినాం. ఎస్ఐ సార్ అసలు ఒక్క దాని మీద కూడా కేసు వేస్తలేరు సార్. ఇంకోటి ఏంటంటే ఆడ అయిపోయింది, మొన్న కొట్టిరు, అది కేసు నిన్న వెళ్ళి పెట్టినాం, అది కూడా కేసు అయిందో లేదో తెలియదు. నిన్న డే మొత్తం అక్కడ ఉంచుకున్నారు మా ఫ్యామిలీ మెంబర్స్ ని. నెక్స్ట్ ఈ రోజు మార్నింగ్ చూసేసరికి ఇది మొత్తం ఖరాబ్ అయింది.
కంప్లైంట్ ఇచ్చారా?
ఇవ్వాలి సార్. యాక్చువల్లీ మొన్నది కంప్లైంట్ ఇచ్చినాం.
నిన్న మొన్న కాలం మొన్న ఏమన్నారు?
అది మా నాన్న పట్ట భూమి మీద కొట్టిరాట. మా పెదనాన్న భూమి కూడా మా అన్న పేరు మీద ఉంది, అది కూడా చంపేసారు. మా నాన్న పేరు మీద ఉన్నది కూడా చంపేసారు. ఇప్పుడు మేము ఎట్లా బతకాలి సార్? ఏడపోయి బతకాలి?
అధికారులు ఏమంటారు మరి?
అధికారులు పట్టించుకోవడం లేదు, అధికారులు పట్టించుకోవడం లేదు. పట్టించుకుంటే గిదంతా ఎంత అవుతుందా?
ఎక్కడెక్కడ ఇచ్చారు కంప్లైంట్? ఎక్కడ ఇచ్చారు?
నిన్న అయితే బెజ్జూరు మండలంలో ఇచ్చాం. ఈ రోజు వాళ్ళు పట్టించుకోకపోతే మేము ఎక్కడైనా పోతాం.
ఎక్కడ చూపెట్టండి.
ఇది మొత్తం సార్.
ఇది మొత్తమా?
జీతం ఇచ్చింది గవర్నమెంట్, జీతం మేమే ఇస్తాం కదా. ఆయన ఇస్తలేడు, మేమే ఇస్తాం, మేమే మాదే కదా. ఆయన తినే రూపాయలు 5 పైసలైనా మావి ఉన్నాయి.
సార్ అక్కడేమో బసరఖాన్ మనుషులు వచ్చిండు, ఇక్కడ ఎందుకు రావడం లేదు సార్?
వాడేవాడు సార్ ఎస్ఐ.
అక్కడేమో బసరఖాన్ మనుషులు వచ్చిండు.
అక్కడేమో బస్రత్ ఖాన్ మనుషులు వచ్చి నిన్న ఏదో రాసుకొని పోయారు, ఏదో ఎవరు చూడలేదంట. నైట్ టైంలో ఎవరు చూస్తారు? ఇది కొట్టింది నైట్ టైంలో చూస్తారా? మేము కావాలి నైట్ పోతాం కాబట్టి మాది మేమే చేస్తున్నాం.
ఎవరు బసరత్ ఎవరు? బసరత్ బసరత్ అంటారు. బసరత్ ఎవరు?
ఆడుకోండి,
బసరత్ ఎవరు?
మమ్మల్ని పంపిండు, గుడుంబ ఫోటోలు అన్ని
ఎవరు?
మర్తిడి గ్రామంలో ఆయన ముస్లిం, ఆయన మొత్తం నడిపిస్తున్నాడంట.
పంపి ఇక్కడ ఎందుకు పంపలేదు? ఇక్కడ ఎందుకు పంపలేదు?
మేము కావాలంటే వీడియోస్ తో సహా ఆడియోస్ తో సహా మేము నిరూపించుతాం.
ఆమె ఒక ట్యూషన్, ఆమె ట్యూషన్, ఆమె బతకడం కావాలి.
ఎందుకంటే ఆయన పంపిన వాళ్ళే ఒప్పుకున్నారు. బస్రత్ ఖాన్ నా జేబులో 1500 పెట్టిండు అని ఆడియో నేను చూపిస్తా ఆయన పేరు మీద.
ఈ మైక్ ఏమన్నా ఇది ఏమన్నా
ఆయన పేరు మీద నేను ఇట్లా చెప్పడానికి మాకు కారణం లేకుండా మేము ఎప్పుడు చెప్పాం. ఇంతగానం ఉన్నప్పుడు కూడా అధికారులు ఎవరు పట్టించుకుంటలేదు అంటే దాని వెనకాల ఎవరు ఉంటారని మాకు అర్థమైంది. అప్పుడు వచ్చిన వాళ్ళని మేము అడిగినాం, అయ్యా ఈ భూమి 50 ఇయర్స్ నుంచి ఎవరు చేస్తున్నారో మీకు తెలుసు, తెలిసినప్పుడు మీరు ఎందుకు ఇక్కడ ఆపడానికి వస్తున్నారు, మీరు ఎందుకు వేరే భూముల మీద వస్తున్నారు, మీకు ఏం అధికారం ఉందని మేము అడిగినాం. అయితే ఆయన ఏమన్నారంటే వచ్చిన వాళ్ళు, లేదమ్మా మాకు 500-500 1500 ఇట్లా మా జేబులో పెట్టి మరి మమ్మల్ని పంపిస్తున్నారు బస్రత్ ఖాన్ అని చెప్పిన ఆడియో ఉంది, వీడియో ఉంది. ఒక రోజేమో ఆడియో తీసినాం. ఒక చాలా టైమ్స్ వచ్చిండు సార్ మా ఫ్యామిలీ మీద.
మొన్నేమో దౌర్జన్యంగా అటు సైడ్ బస్ స్టాండ్ సైడ్ దగ్గర మా పెదనాన్న పట్ట మా అన్నకు రాసిస్తే ఇక్కడ పట్ట లేదు, ఎవరికి సంబంధం లేదు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అంటే ఎవరైనా గవర్నమెంట్ ల్యాండ్ అని అక్కడ చేస్తేనే కదా సార్ మేము వెళ్ళాం.
అసలు పోలీసుల సంబంధం లేదు ల్యాండ్ ఇష్యూ.
ఎక్కడ వాళ్ళు చెప్తేనే కదా మేము గవర్నమెంట్ ల్యాండ్ కింద వేసుకుంటాం.
ఉందా ఎస్ఐ ఉన్నాడు
ఇవి అన్ని ఉండంగా ఆయన గవర్నమెంట్ ల్యాండ్ అని ఎట్లా అంటారు? ఎస్ఐ సార్ ఎట్లా అంటారు?
కరెక్ట్ సార్.
ఈ బాండ్ అంతా వేస్టా?
100 సార్ ఈయన చెప్పినా ఇది చెప్పినా
ఇది బాండ్ వేస్ట్ అని ఆయన నిరూపిస్తే మేము కాముగా ఉంటాం సార్.
అదే సార్ 100 మంది వచ్చి ఇక్కడ ఉన్నారు పొలం కాడ, అయినా ఇడికి పెరికి రానంటాండి ఎస్ఐ గారు.
మేము అదే అడిగినాం, ఎస్ఐ సార్ని కూడా అదే అడిగినాం. ఇది అన్ని మా నాన్న పెద్ద నాన్న భూమి. ఎవరికైనా మా ఇంట్లో అయిందనుకో బస్రత్ ఖాన్ బాధలు, పోలీస్ స్టేషన్ బాధలు, ఈ రెండింటికి మాత్రం వీళ్ళిద్దరే మాకు రక్షణ. ఒకవేళ మా ఫ్యామిలీకి ఏమైనా జరిగిందనుకో బస్రత్ ఖాన్ ఈడ్చి ఈడ్చి తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నా సార్ అధికారులను. ఎందుకు అంటే ఆయన వల్లనే, ఇది మొత్తం ఆయన వల్లనే. మీరే కావాలంటే ఆమె పంపించే ఆమెను ఇన్వెస్టిగేషన్ చేయండి, ఆమెనే చెప్తుంది, ఆమెనే చెప్తుంది, ఆమె నోటితోనే చెప్తుంది నీ వెనకాల ఎవరున్నారమ్మా అని. ఇన్వెస్టిగేషన్ చేయండి, ఖచ్చితంగా ఆయన పేరే వస్తుంది, వేరే వాళ్ళ పేరు రాదు.
గత వనంలో ఇటువంటి గొడవలు లేవు ఎప్పుడు, ఇది స్టార్టింగ్ అన్నట్టు.
లేవు, లేదు, ఇదే స్టార్టింగ్. మా 2 లక్షలు అటు ఇటు మా పెదనాన్న పట్టభూమి, మా నాన్న పట్టభూమి, మా పెదనాన్న పట్టభూమిని మా పెద్దనే విలేజ్ బెడకల విలేజ్ చేస్తున్నాడు.
ఇప్పటివరకు నష్టం ఎంత? 2 లక్షలు.
ఆయన లక్ష నష్టం, మా బెడకల చిన్నయ్య లక్ష, ఇద్దరు 2 లక్షలు నష్టం పోయినాం సార్.
మీ పేరు? మీ నాన్న పేరు?
బెడకల పుష్పలత, బెడకల చిన్నయ్య, బెడకల లక్ష్మి, 5 మంది, 7 మెంబర్స్.
అమ్మ పేరు? మీరు ఎంతమంది కుటుంబం?
అమ్మ నాన్నకైతే 5 మంది పిల్లలు, ఒక అక్క మ్యారేజ్ అయింది, మేము 4 మెంబర్స్ ఉన్నాం. అయితే అన్నకు కూడా మ్యారేజ్ అయింది. మా పెద్దనాన్నని పోషించింది వీళ్ళిద్దరే సార్, వీళ్ళిద్దరే పోషించారు. ఆయన భూమి కూడా ఆయన వాళ్ళిద్దరే చేస్తున్నారు. అయితే లాస్ట్ టైం వడ్లు చల్లడానికి పోతే ఆమెను వచ్చి కావాలని మాత్రం గొడవ పెట్టి చాలా మందిని తీసుకొస్తుంది. ఎన్నిసార్లు అంటే ఒక 5 టైమ్స్ ఏమో సార్ మా దగ్గర అడ్లేస్తా అడ్లేస్తా అని వస్తుండే. మేము ఆపినాం. మా భూమి ఆపకపోతే ఎవరు వచ్చి ఆపుతారు సార్? దానికి కూడా సార్ వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఆమె భూమిని ఎందుకు పోతారు? ఇక్కడ ఏముంది ఆధారం, ఏముంది ఆమె భూమి అని?
ఇప్పుడు న్యాయం కావాలి మీకు, నష్టపరిహారం కావాలి, ఇలా మీద కేసు కావాలి, అంతేనా?
అంతే.